నమః, మంగళాదేవ్యై నమః, విష్ణువక్ర స్థలస్థితాయ నమః, విష్ణుపత్న్యై నమః, ప్రసన్నాఖ్యై నమః, నారాయణ సమాశ్రితాయ నమః, దారిద్ర్యధ్వంసిన్యై నమః, దేవ్యై నమః, సర్వోపద్రవవారిణ్యై నమః, నవదుర్గాయ నమః, మహాకాళ్యై నమః, బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః, త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః, భువనేశ్వర్యై నమః, శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, నీలలోహితాయ నమః, శంకరాయ నమః, శూలపాణయే నమః, ఖట్వాంగినే నమః, విష్ణువల్లభ కాదు మాటలందరూ కూడా అడిగారట. స్త్రీలకి సర్వ సౌభాగ్యాదులు పుత్ర పౌత్రాభివృద్ధి కలగజేసేటువంటిది ఏదైనా వ్రతం ఉంటే చెప్పండి అని అడిగేసేసరికి ఉండ్రాళ్ళ తద్ద వ్రతాన్ని ముందుగా చెప్పుకుంటున్నారు. పూర్వకాలంలో ఒక రాజ్యంలో ఒక రాజుగారు ఉండేటువంటి వారు. ఆయన తన భార్యతో కాకుండా ఒక వేశ్యతో ఉంటూ ఆమె చెప్పినటువంటి మాటని జవదాటకుండా ఉంటూ ఆ యొక్క రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నారట. కొంతకాలం గడిచిన తర్వాత అందరూ కూడా ఉండ్రాళ్ళ తద్ద వ్రతాన్ని చేసుకుంటూ ఉన్నారట. చేసుకుంటున్నటువంటి సమయంలో ఈ యొక్క రాజుగారు ఆ వేశ్యని కూడా నీవు కూడా ఈ యొక్క ఉండ్రాళ్ళ తద్ద వ్రతాన్ని చేసుకుని వచ్చును కదా అని చెప్పేసేసరికి ఆమె చమత్కారంగా అడిగిందట. ఏమని? నాకు కొన్ని వస్తువులు కావాలి స్వామి, ఆ వస్తువులు ఏర్పాటు చేయండి, నేను వ్రతం చేసుకుంటాను అని చెప్పి అడిగేసేసరికి ఆయన ఈ వస్తువులు ఏమిటి అని చెప్పి అడిగారు. ఏమిటయ్యా అంటే ఆకు గీకు, కూర గీర, కాయ గూర, ఇటువంటి వస్తువులన్నీ కూడా అడిగిందట. అడిగేసేసరికి ఆతో మొదలయ్యేటువంటి వస్తువులు ఉంటాయి కానీ గీతో మొదలయ్యేటువంటి వస్తువులు ఉండవు. కాబట్టి ఆ వస్తువులను ఆయన సంపాదించలేకపోయారు. ఆతో మొదలయ్యే వస్తువులన్నీ తీసుకొచ్చి ఇచ్చారట. ఇచ్చేసి నాకు ఇవి దొరకలేదు అని చెప్పేసేసరికి నేను అడిగినటువంటి వస్తువులే మీరు ఇవ్వలేకపోయారు, నేను వ్రతం చేసుకుంటే ఎంత, చేసుకోకపోతే ఎంత అని అమ్మవారిని హేళనగా మాట్లాడిందట. మాట్లాడేసేసరికి కొంతకాలం గడిచిన తర్వాత రోజులన్నీ ఒకేలాగా ఉండవు కాబట్టి కొంతకాలానికి ఆ యొక్క వేశ్య రోగగ్రస్తమైపోయి ఆమె శరీరం అంతా కూడా ఇదైపోయి ఆ రాజుగారు వదిలేయటము, తర్వాత గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆమెను వదిలేసేసారట. వదిలేసేసేసరికి అప్పుడు ఆమె బాధపడుతూ దుఃఖిస్తూ ఉందట. ఒకనాడు ఆ రాజపురోహితుడు ఆ దారి గుండా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారట. వెళ్తూ ఉన్నటువంటి సమయంలో అప్పుడు ఆమె ఆ పురోహితుడిని అడిగింది, స్వామి మీరు నాకు ఈ యొక్క రోగాన్ని తగ్గేటువంటి ఉపాయం ఏదన్నా తెలుపవలసింది అని అడిగేసేసరికి ఆనాడు రాజుగారు నిన్ను ఉండ్రాళ్ళ తద్ద వ్రతాన్ని చేసుకోమని చెప్పంటే నీవు అమ్మవారిని హేళనగా మాట్లాడావు కాబట్టి నీకు ఈ విధంగా జరిగిందమ్మా. కాబట్టి నువ్వేం చేస్తావంటే భాద్రపద శుద్ధ విజయనాటి రాత్రి పనులన్నీ కూడా పూర్తి చేసుకొని తదేనాడు ఉదయమే సూర్యోదయం కన్నా ముందే లేచి కాలకృత్యాలన్నీ కూడా తీర్చుకుని ఐదుగురు ముత్తైదుల్ని పిలిచి వారికి చక్కగా కూడా తలంట్లు పోసి ఆ యొక్క గోరింటాకు పెట్టి పసుపు కుంకుమిచ్చి వారితో కలిసి అమ్మవారికి 5 ఉండ్రాళ్లను వాయనం నైవేద్యం పెట్టి తర్వాత వారికి భోజనం పెట్టి పగలంతా కూడా ఉపవాసం ఉన్న తర్వాత మరలా సాయంకాల సమయంలో గౌరీదేవిని పూజా కార్యక్రమం చేసుకుని అట్లాగూ అమ్మవారికి 5 ఉండ్రాళ్ళను వాయనం పెట్టి వారిని వ్రతాన్ని కనుక చేసుకున్నట్లయితే నీ యొక్క రోగమంతా కూడా తగ్గిపోతుంది అని చెప్పి చెప్పేసేసరికి ఆమె అలాగే స్వామి అని చెప్పి భాద్రపద శుద్ధ విధి నాటి రాత్రే పనులన్నీ కూడా పూర్తి చేసుకుని తర్వాత తెల్లవారుజామునే 5గురు ముత్తైదులను పిలిచి వారికి చక్కగా కూడా తలంట్లు పోసి వారికి ఆ యొక్క గోరింటాకు, పసుపు, కుంకుమ ఈ వస్తువులన్నీ కూడా ఇచ్చి అమ్మవారికి 5 ఉండ్రాళ్లను వాయనం పెట్టి తర్వాత వారితో కలిసి భోజనం చేసి పగలంతా కూడా ఉపవాసం ఉండి మరలా కూడా చంద్రోదయం అయ్యేంత వరకు ఉండి తర్వాత గౌరీదేవికి 5 ఉండ్రాళ్లను పెట్టి ముత్తైదులకు కూడా వాయనాన్ని ఇచ్చుకుందట. ఇచ్చేసేసరికి క్రమేపీ ఆమె యొక్క రోగమంతా కూడా పోయి తర్వాత పూర్వంలాగానే మరలా కూడా రాజుగారు ఆదరింపు చేస్తూ వారంతా కూడా ఉన్నారట. ఇది వ్రత ఉద్యాపన. దీన్ని 5 సంవత్సరాలు చేసుకోవాలి. లేని వాళ్ళు 5గురు ముత్తైదులకి ఒకేసారి ఇచ్చుకోవచ్చు.
అను ముమ్మాటికి ఇస్తున్నా అమ్మాయి, ముమ్మాటికి పుచ్చుకున్నామ్మా. నా వాయనం పుచ్చుకున్నది ఎవరమ్మా? నేనమ్మా. ఆహా, పార్వతీ పరమేశ్వరి.
బాబాయ్ పెద్ద ఉయ్యాలేస్తే అట్లానే ఓపమని చెప్పు.
ఇటు చూడండి ఒకసారి.
అది ఆగింది.
అక్క ఇంటికి వెళ్ళాక బాబాయ్ ఉయ్యాలేస్తే మా వీధులు మా వదిన.
అందరూ కారం పసుపు రాయించుకున్నారు. వదిన గారు. పద్మావతి.
బుట్టలాగా. ఈ వాయినాలు.
నేను ఇచ్చేసుకుంటాను. గౌరీ.
చుట్టేసాయి, ఫోల్డింగ్ చేసేసాయి, దోపేసాయి, ఇటు కూడా దోపేసాయి. అంతే. కింద కింద.